Hi friends, good morning.
Good morning.
Water melons మామూలుగా ఎక్కడ ఉంటాయి?
ఆరు
ఫామ్స్లో ఉంటాయి, లేకపోతే పొలాల్లో పెంచుతారు.
పంపిస్తున్నాకపోతే మనం పొయ్యి పెంచుతూ కానీ
కానీ మా ఇంటి దగ్గర గార్డెన్లో ఇంటి ఎదురుగా వచ్చే చూడండి అని చెప్పు.
మా దగ్గర గార్డెనింగ్ ఇంతగా వచ్చాయని
వచ్చాయి చూడండి,
వచ్చి చూడండి, నచ్చింది చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్ చెప్పు.
బాయ్. చాలా బాగుంది.
చాలా బాగుంది కదా WATER MELON.
మెత్తుకుంది.
చూపించు ఫ్రెండ్స్, చూపించు. ఇదంతా WATER MELON పాదే, చూడండి ఎంత ఉందో. చూడండి ఎంత పాదు ఉందో చూపించు. కడుతున్నాను, ఆల్రెడీ కట్టాను కొంచెం.
ఇవాళ చివరి ఎలా పడుతుందా?
ఇది చూపించమ్మా, ఇది చిన్న కాయలు ఉన్నాయి చూడు.
లేదు, ఇక్కడ పెద్ద
వచ్చిందా చిన్నది? ఇంకా వచ్చినట్టుంది చిన్నది. అలా కట్టే
ఇంక పెద్ద వచ్చింది చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, బాగుంది కదా. ఇది చూపించు, బాగా చూపించు. దానికి ఏం కట్టలేకపోతాయి, ఇంకా ఉంటాయి. మనం తిని పడేసింది అలా వచ్చింది చూడండి ఎంత ఉందో. ఇదంతా మొత్తం
చెత్త ఇక్కడ వేయకూడదు వాళ్ళ చివరికి
చాలా కాయలు అయితే, పువ్వు అయితే బాగా కాసింది. ఇంకోటి కూడా కాసిందండి చూడండి, చూపించమ్మా.
చెత్త అంతా ఇక్కడ చల్లేయడం వల్ల కుక్కలు తిరిగిపోయాయి. అవును,
చాలా బాగుంది కదా, బాగా చూపించమ్మా. ఏం కట్టవచ్చు కదా, కడతావా?
కట్టలేదు, కవర్ చుట్టూ కప్పుతుంది.
కట్టాలమ్మా, కడితే కొంచెం బాగుంటుంది. 2-3 కాయలు వచ్చాయి
ఇంకా వస్తాయి.
చూడండి. ఇంకా పింజు, చిన్న చిన్న పింజులు వస్తున్నాయి. బాగుంది కదా. లేదు చూపించు చూపించు. ఊడిపోయింది అది. అరే చూడండి సైజులు పడిపోతున్నాయి.
సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయొద్దు. అక్కడ మీ గార్డెన్ కూడా ఏమైనా అన్ఫార్చునేట్లీ అలాంటివి ఏమైనా పుట్టుంటే కామెంట్ చేయండి. Thank you, bye.